హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మేము ముందుకు ఇప్పుడు ఒక డిటిసిపి వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్లో ఇప్పుడు మనకు వచ్చినటువంటి ప్లాట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ అండి. దీనికి అడ్వాంటేజెస్ అనేది ఏంటంటే త్రీ రోడ్స్ ఉన్నాయి సార్. ఇది వచ్చేసి నార్త్ రోడ్ సార్. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఈ వెంచర్లో main entrance plus plus first plot. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ సార్ ఇది. అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్ సార్. ఇది thirty three feet road. And అవతల సైడ్ కూడా ఉంది సార్ రోడ్డు, అది సౌత్ ఫేసింగ్. ఇది five hundred square yard sir ఇది. అండ్ ఈ వెంచర్లో ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ ఉంది చూడండి, డ్రైనేజ్ ఉంది. ఈ వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా విలేజ్కి ఆపోజిట్ ఉంది. డైరెక్ట్గా ఇప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలయ్యే విధంగా ఉంది సార్ ఇది. ఇది five hundred square yards. Rate వచ్చేసి మనము సెవెన్ థౌసండ్ చెప్తున్నాం సార్. ఒకసారి చూడండి, ఇది సెవెన్ థౌసండ్ చెప్తున్నాం సార్. ఏదైనా ఉంటే నెగోషియేషన్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా ORR నుంచి మనము ఒక ట్వెల్వ్ మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉంది సార్ ఇది ఏరియాకి. ఈ ఏరియాలో ఆల్రెడీ మంచి మంచి విల్లాస్ వస్తున్నాయి అండ్ మంచి మంచి హెచ్ఎండిఏ వెంచర్స్ కూడా ఉన్నాయి. ఈ ఏరియాలో కొత్తగా చేసినటువంటి హెచ్ఎండిఏ వెంచర్స్లో దాదాపుగా ట్వంటీ ఫైవ్ నుంచి twenty eight thousand per square yard నడుస్తుంది సార్. ఇది డిటిసిపి వెంచర్ కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు తక్కువలో అమ్మేస్తున్నాం సార్. కొద్దిగా అర్జెంట్ సేల్ కాబట్టి ఇది. అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే. కాబట్టి ఇలాంటి మంచి మంచి ఛాన్స్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం సార్. ఇది చూడండి, ఇది village to village connectivity road sir ఇది కనిపించేది. అండ్ ఇక్కడ మనకు ఆల్రెడీ క్రికెట్ గ్రౌండ్ కూడా కనిపిస్తుంది. ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇది క్రికెట్ గ్రౌండ్ సార్. ఇది రీసెర్చ్ ఇదంతా కూడా. అండ్ మహేశ్వరం వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ మీకు ఓవర్ హెడ్ ట్యాంక్ కనిపిస్తుంది కదా సార్, ఒకసారి చూడండి. ఇది ఇది అంటే మహేశ్వరానికి ఇక్కడ నుంచి హార్డ్లీ మనం ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోవడానికి ఆస్కారం ఉంది సార్. ఇది సెజ్ బ్యాక్ సైడ్ వస్తుందని చెప్పొచ్చు ఇది. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు విలేజ్ రోడ్ చూపిస్తాను చూడండి. ఇది ఇది విలేజ్, ఇది సార్ విలేజ్ రోడ్. ఇది మెయిన్ ఎంట్రన్స్ సార్. ఇది ఇది బెస్ట్ ఛాన్స్ అని బెస్ట్ ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు సార్ ఇది. ఇంకా ఇది సార్ నార్త్ ఈస్ట్ వెస్ట్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.